టీడీపీ జనసేన బీజేపీ కూటమి కోవూరు ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మోడేగుంటలో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. టీడీపీ జాతీయ అధికార ప్రతినిధి పోలంరెడ్డి దినేష్ రెడ్డి, పార్టీ ప్రధాన కార్యదర్శి చేజర్ల వెంకటేశ్వరరెడ్డితో కలిసి ఇంటింటికి వెళ్లి తెలుగుదేశం చేపట్టే సంక్షేమ పథకాలను తెలియజేశారు. ఉమ్మడి ప్రభుత్వం వస్తే జరిగే మేలును వారికి వివరిస్తున్నారు. గ్రామదేవత శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం ప్రారంభమైన ప్రచారానికి ప్రజలు నీరాజనాలు పలికారు.
ప్రధాన కార్యదర్శి చేజర్ల వెంకటేశ్వర రెడ్డి గారికి, జనసేన పార్టీ అధ్యక్షులు పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ చప్పిడి శ్రీనివాస రెడ్డి గారికి, అదేవిధంగా గుడి హరిరెడ్డి గారికి, మిగతా నాయకులందరికీ కూడా.
కోవూరు నియోజకవర్గం, కోవూరు మండలం మోడేగుంట గ్రామానికి ప్రచారానికి విచ్చేసిన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని అఖండ స్వాగతం పలికిన దామయ్యగుంట మోడేగుంట గ్రామవాసులకు, అలానే ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా నిర్వహించిన మురళి గారికి, శ్రీధర్ నాయుడు గారికి, అలానే తెలుగుదేశం పార్టీ నాయకులకు, మండల నాయకత్వానికి అందరికి కూడా నా అభినందనలు. ఈ రోజున మన ముందుకి మొట్టమొదటిసారిగా ఒక మహిళా అభ్యర్థిని కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా మన ముందుకు రాబోతున్నారు. మనకి ఇటీవల మీరు చూశారు, పార్లమెంట్లో మహిళలకి రిజర్వేషన్స్ కల్పిస్తాము, చట్టసభల్లో మహిళలకి అవకాశం కల్పిస్తామని చెప్పి కేవలం బిల్లు పాస్ చేశారు. కానీ అది అమలు 2029 సంవత్సరం నుంచి అమలు అవుతుందని చెప్పారు. కానీ వీటన్నిటినీ కూడా కేర్ చేయకుండా మొట్టమొదటి అడుగు జాతీయ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు గారు మొట్టమొదటి అడుగేసి కోవూరు నియోజకవర్గానికి ఇప్పటి వరకు ఎప్పుడు కూడా మహిళా అభ్యర్థిని లేదు. మొట్టమొదటిసారిగా ఆయన మహిళా అభ్యర్థిని వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని మన ముందుకు పంపించడం జరిగింది. ఖచ్చితంగా మంచి వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ అభ్యర్థిగా, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఎమ్మెల్యే, కోవూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా మన ముందుకు వస్తున్నారు. వాళ్ళు రాజకీయాలతో సంబంధం లేకుండా ఎన్నో గ్రామాల్లో ఎన్నో మంచి పథకాలు చేపట్టడం జరిగింది. వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేశారు. పేద పిల్లలకి చదువు చేయించారు. గ్రామాల్ని అభివృద్ధి చెందడానికి అవసరమైన అన్ని చర్యలు వాళ్ళ సొంత నిధులతో చేపట్టడం జరిగింది. అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించుకుంటే, ఎమ్మెల్యే అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని గెలిపించుకుంటే మన గ్రామాలకి ఎంత చేయొచ్చో మీరందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. మీ అందరినీ నేను ఒకటే కోరుతున్నాను, మోడేగుంట గ్రామంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. సమస్యలు ఖచ్చితంగా పరిష్కరించుకుందాం. అక్క దృష్టికి కొన్ని సమస్యలు ఈ రోజునే తీసుకొచ్చాం. ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ కూడా తీసుకెళ్లి సమస్య పరిష్కారం కోసం నేను కూడా కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. మీ అందరూ గడిచిన 5 ఏళ్లు వైఎస్ఆర్సీపీ పార్టీ ఎలా వ్యవహరించిందో ప్రభుత్వ శైలిని మీ అందరూ కూడా గమనించారు. తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు అన్ని గ్రామాలు అభివృద్ధి చెందాయి. ఈ 5 ఏళ్ళు అభివృద్ధి మన కంటి చూపులు మేరగా ఎక్కడ కూడా లేవు. మళ్ళీ అభివృద్ధి చెందాలన్నా, సంక్షేమం ప్రతి కుటుంబానికి అందాలన్నా తెలుగుదేశం పార్టీ గెలుపు అవసరం అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. గ్రామస్తులందరూ కూడా ఒకటే కోరుతున్నాను, మీ అందరూ కూడా రానున్న జనరల్ ఎలక్షన్లో మే 13వ తేదీ మన ఎలక్షన్ తేదీ, ఆ రోజు జరిగే ఎలక్షన్లో మీ అందరూ కూడా సైకిల్ గుర్తు కొట్టేసి ఎంపీ అభ్యర్థిగా ఉన్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్న వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో మీ అందరూ కూడా గెలిపించాలని చెప్పి మీ అందరూ కూడా కోరుకుంటూ, అవకాశం కల్పించిన మండల నాయకత్వానికి, అలానే ఈ రోజున గ్రామస్తులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
ఇక్కడ చాలా మంది మహిళా సోదరులు ఉన్నారు, వాళ్ళ సోదరీమణులు ఉన్నారు. ఆర్టీసీ బస్సులో ప్రతి మహిళ ఫ్రీగా ప్రయాణం చేయొచ్చు.
సంవత్సరానికి 3 సిలిండర్లు ఉచితంగా అందిస్తుంది. 18 సంవత్సరాలు దాటిన ప్రతి స్త్రీకి నెలకు 1500 అకౌంట్లో వేస్తారు. తల్లికి వందనం పేరుతో చదివే ప్రతి ఒక్కరికి 15,000 చొప్పున ఆ తల్లికి అందిస్తారు. నిరుద్యోగులకు 3,000 నిరుద్యోగ భృతి అందిస్తారు. ప్రతి ఇంటికి కుళాయి ఏర్పాటు చేసి మంచినీరు అందించే వసతులు కల్పిస్తారు. పేదల ఆదాయాన్ని రెట్టింపు చేసి మీ జీవన ప్రమాణాలు మెరుగుపరిచే విధంగా చంద్రబాబు నాయుడు గారిని మనం ముఖ్యమంత్రి చేసుకుంటే ఇవన్నీ మీకు వర్తిస్తాయి. అదేవిధంగా నేను మీకు మాటిస్తున్నాను, కోవూరు నియోజకవర్గాన్ని అవినీతి రహితంగా, వివాదరహితంగా తీర్చిదిద్దుతానని, ప్రతి పల్లె ప్రశాంతమైన వాతావరణంలో ఉండేటట్టు, మీరందరూ ప్రశాంతంగా ఉండేటట్టు చేస్తానని మీకు అందరికీ మాటిస్తున్నాను. ఎవరి వ్యాపారాలు వాళ్ళు చేసుకోవచ్చు, ఎవరికి కావాలని వాళ్ళు స్వేచ్ఛగా చేసుకోవచ్చు. కోవూరు నియోజకవర్గానికి స్వేచ్ఛ ప్రసాదిస్తారని నేను అనుకుంటున్నాను. కావున మీ అందరూ మీ పవిత్రమైన ఓటు సైకిల్ గుర్తు మీద ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి అయిన నాకు, ఉమ్మడి ఎంపీ అభ్యర్థి అయిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి వేయాలని కోరుకుంటున్నాను. మీరు నమ్మకంతో మీరు వేసి గెలిపించే మేము మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మీ పల్లెల్ని పట్నాలలాగా చేస్తామని మాటిస్తున్నాను.